హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Nirmala cooking and vlogs. Gathering with friends అండి. నేను మీకు ముందే చెప్తూ ఉంటాను కదా నా వ్లాగ్స్లో అంతా కూడా, మేము సండే వస్తే ఇలా ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరి ఇంట్లో కానీ ఎక్కడో ఒక చోట బయట అయితే మేము ఇలా గ్యాదర్ అవుతూ ఉంటాం, ఫ్రెండ్స్ అలా కలుస్తూ ఉంటాము అని చెప్తూ ఉంటాను కదా. ఇక్కడ గంగా ఫ్యామిలీ, గీతా ఫ్యామిలీ మీకు కనిపిస్తూ ఉన్నారు. వీళ్ళు మా ఇంట్లోనే ఉన్నారనమాట. ఇక్కడ ఎందుకు వచ్చారు అని అంటే మా ఇంటికి, ఇక్కడ మా ఇంటి పక్కనే మా స్కూల్లోనే వర్క్ చేసే సోషల్ మేడం అయితే ఇక్కడ పక్కనే మా ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళు షిఫ్ట్ అయ్యారనమాట. ఇక్కడ బ్లూ శారీలో ఉండే ఆవిడ మా సోషల్ మేడం అనమాట. షిఫ్ట్ అయ్యారు. కానీ మేడం ఏం చేశారంటే ఒక సండే మాకు అందరికీ కూడా భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. దాంతో పాటుగా మేడం వాళ్ళు ప్రేయర్ మీటింగ్ పెట్టుకున్నారనమాట ఇంట్లో, అందుకే అందరూ వచ్చారనమాట. కానీ ప్రేయర్ జరిగేటప్పుడు నేనైతే వీడియో తీయలేదు. తర్వాత వచ్చి ఇంకా భోజనాలప్పుడు కూడా నేనైతే వీడియో తీయలేదండి. కాకపోతే తర్వాత ఏం చేసామంటే మేమందరం కూడా ఇలా అంటే మేడము ఇన్వైట్ చేశారు కదా, ఇక్కడ మా మేడం వాళ్ళ సార్ అనమాట, అందరికీ హాయ్ చెప్తూ ఉన్నారు. తర్వాత వచ్చి ఇంకా అందరికీ భోజనాలు ఏర్పాటు చేసినప్పుడు మనం భోజనానికి వెళ్తూ ఉన్నప్పుడు మనం ఒట్టి చేతులతో వెళ్ళలేం కదండి. అందుకని మేమైతే గిఫ్ట్లు తీసుకెళ్ళాము, తలా ఒక గిఫ్ట్. కాకపోతే మా మేడం చూడండి ఇందాకటి నుంచి నాకు వద్దు, ఎందుకు తీసుకొచ్చారు మీరు గిఫ్ట్, నేనేమైనా కొత్త ఇంట్లో చేరానా అనేసి అసలు తీసుకోనంటే తీసుకోనని చెప్పి మొండికి పడ్డారనమాట. కానీ మొత్తానికైతే ఎలాగోలా ఒప్పించేసి మేమంతా కూడా తలా ఒక గిఫ్ట్ తీసుకెళ్ళాం కదా, అవన్నీ కూడా మేడంకి అయితే ఇచ్చేసాము. అప్పుడు అన్ని గిఫ్ట్లు అయితే అందజేసేసి వచ్చాము. కానీ మేమంతా గిఫ్ట్లు ఇచ్చేసిన తర్వాత ఇంకా అందరం కూడా సెల్ఫీలు తర్వాత ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా అంతే కదండి, ఆడవాళ్ళంతా ఒక చోట రెడీ అయ్యి అలా ఉన్నారంటే ఖచ్చితంగా ఫొటోస్ తీసుకోకుండా వీడియోస్ తీసుకోకుండా ఉండరు కదా. ఇలా సెల్ఫీలు అయితే తీసేసుకున్నాము. అందరం ఒక చోట ఒకేసారి అయితే గిఫ్ట్ ఇచ్చామన్నమాట. ఇక్కడ ఒక్కొక్కరుగా కాకుండా అందరం ఒకేసారి. మరి మేమైతే చూడండి నేమ్ కూడా రాయలేదన్నమాట గిఫ్ట్ల పైన, అందుకని చెప్పి మేడం దగ్గరే పెట్టి అక్కడే అంతా నేమ్ రాసేసి అందరి నేమ్స్ రాసి అందరం ఒకేసారి మేడంకి అయితే గిఫ్ట్లు అయితే అందించేసాము. తర్వాత ఈ గిఫ్ట్ల కార్యక్రమం అయిపోయిన తర్వాత ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఫొటోస్ తీసేసుకున్న తర్వాత ఇక మేడం ఏం చేశారంటే మాకు, మీకు నేను thumbnail ఒక టైటిల్ అదే పెట్టాను అనమాట. అంటే మీరు ఎప్పుడైనా సరే ఇలా చేస్తారా అని చెప్పి, మీరు ఎవరు కూడా ఇలా చేయరని నేను అనుకుంటున్నాను. అంటే అది ఏం చేశాము అని అంటే మేము మేడం మాకు తాంబూలాలు ఇచ్చారనమాట. ఈ గిఫ్ట్ల పని అయిపోయిన తర్వాత మేమంతా సెల్ఫీలు తీసేసుకున్నాం అనమాట. ఇక్కడ అంతా కూడా చూడండి, ఇంకా సెల్ఫీల పని అయిపోయిన తర్వాత మాకు మేడము ఇంకా తాంబూలం అయితే ఇచ్చారు. తాంబూలం ఇచ్చేటప్పుడు మామూలుగా బ్లౌజ్ పీస్ ఇస్తారు కదండి ఎవరైనా, అలాగే బ్లౌజ్ పీసెస్ తీసుకొని మనము వాళ్ళు ఇచ్చింది తీసుకొని మనం వెళ్ళిపోతాం అనమాట. కాకపోతే ఇక్కడ కొద్దిగా రివర్స్లో జరిగింది. ఇక్కడ ఏంటంటే మా మేడం ఏం చేశారంటే డిజైనర్ బ్లౌజెస్ అయితే బిట్లు అయితే ఇచ్చారనమాట. అవి చిన్న చిన్న బిట్స్ అనమాట, అవి బ్లౌజ్ పీసెస్. అవి ఇచ్చిన తర్వాత మేము ఏం చేసామంటే అందరూ కూడా చూడండి ఒక్కొక్కటి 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 ఒక్కొక్కరిగా తీసుకోవాలి కదా. మేడం ఏం చెప్పారంటే, అమ్మా ఇది డిజైనర్ బ్లౌజ్ కాబట్టి మీరు కుట్టించుకోండి ఇవి, కాకపోతే ఒక బిట్టుతో మీరు జాకెట్ కుట్టించుకోలేరు కాబట్టి సేమ్ అలాంటి బిట్టే ఇంకొకటి ఉంటది, అవి చూసుకొని తీసుకోండి అని అంటే ఇంకా చూడండి మా వాళ్ళు విజృంభించి ఇక అసలు మేడం ప్రమేయమే లేకుండా చూడండి ఎలా వెతుక్కుంటూ ఉన్నారో చూడండి, నా మ్యాచింగ్ పీస్ ఎక్కడుందో అని చెప్పేసి. ఒక్కొక్కరు రెండు రెండు బిట్లు కదా ఇప్పుడు, కాబట్టి రెండు ఒకేలాగా ఉండేటివి తీసుకుంటే ఒక బ్లౌజ్ అనేది స్టిచ్ చేయించుకోవచ్చు కదా. కాబట్టి అదిగో చూడండి ఇక్కడ రెండు దొరికేసాయి. ఆ విధంగా అందరం అసలు ఇంకా మేడం తాంబూలం అనేది మేడం చేతుల్లో నుంచి మేము తీసుకోలేదు, మేమే మాకు కావలసిన తాంబూలం మేమే వెతుక్కొని మరి మ్యాచింగ్లన్నీ కూడా తీసుకోవాల్సిన పరిస్థితి అండి. చూడండి మీరు ఎవరైనా ఇలా చేస్తారా ఎప్పుడైనా కూడా? కానీ ఆడవాళ్ళు అంటే దాదాపుగా చూడండి ఇలాగుంటది అనమాట మనతో పెట్టుకుంటే ఏదైనా కూడా. మొత్తానికైతే సాధించేసాము, అందరికీ తలా రెండు రెండు పీసులు అయితే దొరికేసాయి. ఇంకా చాలా విజయవంతంగా సాధించామనే విజయ గర్వంతో మొత్తానికైతే మేమైతే బయటకు వచ్చేసాము. ఇక్కడ చూడండి ఈ అక్కకు మాత్రం ఒకటి దొరకలేదు అనమాట, సేమ్ పీస్ అయితే ఒకటి దొరకలేదు. కాబట్టి మా మేడం ఏం చేశారంటే ఈ మేడంకి సరిపడా బిట్ ఒకటి పెద్దదే ఇచ్చేశారు. దానికి కూడా మళ్ళీ మా వాళ్ళకి గొడవ అనమాట, అంటే మేడంకి ఏం స్పెషల్ అని చెప్పి అలా అన్నమాట. ఈ విధంగా ఒక సండే చాలా ఫన్నీ ఫన్నీగా అయితే గడిచిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.